హాయ్ అండి, welcome to my channel. ఈరోజు multi colour thread jewellery jumkas చూద్దామండి. వీటికి కావాల్సినవి వీటికి కావాల్సినవి ఇవేనండి. అవన్నీ మనం ఫోన్కో లేకపోతే ఏదో ఒక దానికి మెజర్ చేసుకొని చుట్టేసుకోవాలండి. ఒక చివరేమో బుట్టకు అంటించేసుకోవాలా, రెండో చివర ఇలా సూదిలాగా చేసుకోవాలా. అంటే మనం దూర్చుకునే దానికి వాటికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా అన్ని తాళ్ళకి అలా గమ్మేసి చుట్టేసుకోవాలండి. నేను ఐదు రంగులు తీసుకున్నానండి. ఐదు రంగులకి ఇలా చుట్టేసుకున్నాక చివర్లంతా ఇట్లా మనం సూదిలాగా చేసి పెట్టుకోవాలి. సూదిలాగా చేసుకొని అలా లాక్కున్నట్టుగా దారాలన్నీ అలా లాగినట్టుగా అనుకుంటే చదరంగా వచ్చేస్తుంటాయండి. మనం పైనుంచి దాన్ని దూర్చేసి దించేసుకోవడమే. అలా ప్రతి ఒక్క రంగుని మనం అంటించేసుకోవాలి. ఏ రంగుకు ఆ రంగు ఆడ అంటించేసుకొని కట్ చేసేసుకోవాలి. చాలా తేలిగ్గా బాగుంటాయండి కమ్మలు. మనం ఏ కలరు డ్రెస్ కావాలంటే ఆ కలర్ డ్రెస్కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనం తయారు చేసుకోవచ్చు. అలా అన్ని రంగులు నేను ఒకేసారి అన్ని రంగులు అంటించేసుకున్నానండి. అది చాలా కష్టము, అలా చేసుకోకండి. ఒక్కొక్క రంగు అంటించుకున్నారా మళ్ళా ఆడికది అంటించేసి కట్ చేసేసుకోండి. నేను వరుసగా ఐదు రంగులు అంటించేసి అప్పుడు మళ్ళీ ఇస్తున్నాను చూడండి. అట్లా చేయకండిలే, నాకు తెలియలేదు, అన్నీ అంటించేసాను. అట్లా ఒక్కొక్క రంగుగా అంటించుకొని దించేసి మనం అంటించేసుకొని కట్ చేసేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అలాగా మనం అన్ని రంగులు కట్ చేసుకో అట్లా అంటించేసుకొని అలా ఒక రొంత అట్లా లాక్కున్నట్లు అన్నామంటే పలచగా అయిపోతాయండి. అంటే ఒకదాని మీద ఒకటి ముద్దగా పడకుండా పలచగా స్ప్రెడ్ అయినట్టుగా పడతాయి. అలా మనం అన్ని రంగులు ఒకదాని పక్కన ఒకటి వచ్చేలాగా దూర్చుకొని చేసేసుకోవాలి. అలా దూర్చి వెనక సైడు గమ్మేసి అంటించేసుకోవాలా. నాకు ఫస్ట్ అది తెలియక అన్ని కలర్స్ ఒకసారిగా అంటించేసానండి. అన్ అట్లా మాత్రం మీరు అంటించకండి. ఒక్కొక్క కలరు అంటించుకొని చుట్టుకొని దించాక వెనకాల గమ్మేసి అంటించేసుకొని మళ్ళీ ఇంకొక కలర్ అంటించుకొని అది దించేసాక మళ్ళీ వెనకాల గమ్మేసి అంటించేసుకొని అట్లా చేసుకోండి. నేను ఐదు కలర్లు ఒకేసారి అంటించి ఇలా చేయడం వల్ల కొంచెం అంటే నాకు బా చేయగలను కాబట్టి చేసేసాను. కొత్తగా చేసేవాళ్ళు కానైతే కష్టం అవుతుంది. అందుకని వన్ బై వన్ అంటించుకొని చేసుకోండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో ఎలా అంటించుకోవాలనేది కూడా చూపిస్తాను. అంటే ఇవి ఆల్రెడీ తెలిసే ఉంటాయి అందరికీ, తెలియని వాళ్ళ కోసం నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ గమ్ము బుట్టకి ఫస్ట్ అంటించేది చూపిస్తాను. ఇది మిస్ అయిందండి ఆ వీడియో క్లిప్పు.
అదిగోండి, అలా అన్నీ ఒక్కసారిగా నేను అంటించి లోపల గమ్మేసి అంటించుకున్నాను. కానీ ఇది ఒక రిస్కేను, అందుకనేసి ఒక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటిగానే చేసుకోండి, నిదానంగా బాగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ రెండోసారిగా మళ్ళీ అన్నీ అంటించేసుకొని వరుసగా అంటించేసుకున్నాక లాస్ట్ వన్ అలా అంటించేసుకున్నానండి. అట్లా ఒక్కొక్కటిగానైతే అట్లా మనకి ఈజీగా ఉంటుంది, ఒకటి అంటించుకొని అతికిచ్చేసుకోవచ్చు. ఆ విధంగా అన్నీ అంటించేసుకున్నాను. చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మల్టీ కలర్తో మనకి ఏ డ్రెస్కైనా సెట్ అయిపోద్ది, చాలా బాగుంది కదా. సో ఇప్పుడు దీనికి కావాల్సినవి చూడండి, మనం ఒక నాలుగు పూసలు, రెండు సీలలు లాంటి కమ్మి, హ్యాంగింగ్స్ హ్యాంగింగ్స్ కమ్ములు కూడా నేను లాస్ట్లో తగిలిస్తాను. ఇవి ఈ బుట్ట వెనకాల మనం పాత పూసలున్నా చాలండి, బుట్ట వెనకాలకి కొత్తవే అవసరం లేదు. నా దగ్గర లేవనేసి అవే అంటిస్తున్నాను. ఇప్పుడు అది వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా అంటించుకోవాలండి. సీలకి ముందు పూస ఎక్కించేసుకొని వెనకాల గమ్ము పూసేసుకొని అలా వెనక నుంచి ఎక్కించేసుకోవాలా. అక్కడ స్టిక్ అయిపోతుంది పూస. ఆ తర్వాత ఇంక నెక్స్ట్ ప్రాసెస్ ఏమంటే పైన కూడా ఇంకొక పూస ఎక్కించేసుకొని ఎక్కించుకుంటే మనకి చూసేదానికి అందంగా ఉంటుందండి. పైన గోల్డ్ పూస కానీ ఏదైనా మన ఇష్టం, ఏ కలర్ బాగుంటే ఆ కలరు పూస ఎక్కించేసుకొని అదిగో పట్టకర్రతో మనం నైస్గా అది రౌండ్గా తిప్పేసుకోవాలండి. అట్లా కొంచెం ఓపెన్గా పెట్టుకుంటే మనం మళ్ళీ హ్యాంగింగ్ తగిలించుకోవచ్చు. ఆ విధంగా ఇంకొక బుట్ట చూడండి, కావాలంటే అట్లా చూడండి, అది పూస ఎక్కిచ్చాక పట్టకర్రతోటి నైస్గా వెనక్కి అనుకొని మళ్ళీ ముందుకు రౌండ్ తిప్పేసుకోవాలి. అర్థమైంది అనుకుంటున్నాను, రెండోసారి కూడా చూపించాను కదా. ఈ విధంగా రౌండ్ తిప్పేసుకున్నాక ఇప్పుడు మనం వాటికి హ్యాంగింగ్ పెట్టుకోవాలి. హ్యాంగింగ్ కమ్మలు కూడా ఉంటాయి కదండి, అవి రెడీమేడ్గానే తెచ్చేసుకొని మనం అవి కూడా తగిలిచ్చేసుకోవాలా. చాలా సింపుల్ అండి. అలా తగిలిచ్చేసుకుంటే ఇవన్నీ మనకి షాప్స్లో దొరుకుతాయండి, ఫ్యాన్సీస్లో అట్లా మెటీరియల్ దొరికే షాపుల్లో, అంటే మగ్గం వర్క్ మెటీరియల్ దొరికే వాళ్ళు కూడా అమ్ముతున్నారు నెల్లూరులో అయితే. అలా దొరికే దగ్గర అంతా తెచ్చుకొని మనం ఇంట్లోనే చేసేసుకోవచ్చు. అంటే మనకి థ్రెడ్స్ ఆల్రెడీ మిగిలి ఉంటాయి కొన్ని ఎంబ్రాయిడరీకి తెచ్చుకున్నవి అట్లా, అవి ఇలా పిల్లలకి గని చేసి ఇచ్చామంటే ఉపయోగపడతాయండి. చూడండి ఎంత బాగున్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. బాయ్.